హలో అండి అందరికీ, welcome to myhoneycomb. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మా హనీ బర్త్డే స్పెషల్ వీడియో చూసే ఉంటారు కదా, చూడకపోతే ఇప్పుడే చూసేయండి. సో ఈరోజు తన బర్త్డేకి సింపుల్గా ఇంట్లోనే ఎలా సెలబ్రేట్ చేసామో మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను.
Birthday to you.
ఈసారి తనకి చాలా చాలా గిఫ్ట్స్ కూడా ఇచ్చాము. స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి అందులో. 3 ఇయర్స్ తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో బర్త్డే జరుపుకుంటుందన్నమాట. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతుంది తను. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మార్నింగే నేను పెట్టిన వీడియోతో తను నిద్రలేపాము. అందరూ గిఫ్ట్స్ ఇస్తారని ఇక్కడ వెయిట్ చేస్తూ కూర్చుందనమాట. ఫస్ట్ అయితే తాతయ్య గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చారు. చాలా కష్టపడి తయారు చేశారంట. గిఫ్ట్ అయితే అసలు చాలా బాగుంది. చాలా టైం పట్టిందంట. ఇదే తనకి చాలా స్పెషల్ గిఫ్ట్ అనమాట. బయట కొని ఇవ్వడం కాకుండా సొంతగా తయారు చేసి ఇచ్చారు.
Birthday పాట పాడండి. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Honey తల్లి, happy birthday to you.
తీయకూడదు, అలాగే ఉంచాలి. ప్రస్తుతానికి అలాగే ఉంచు.
Super super super.
దీని మీనింగ్ ఏంటి?
అందుకోసం దాన్ని అలాగే ఉంచేసాను.
గిఫ్ట్ అయితే సూపర్గా ఉంది. చాలా కష్టపడ్డారు అసలు.
Happy birthday to you Honey and happy.
Next చెల్లి గిఫ్ట్.
వస్తుంది, హ్యాపీ వస్తుంది.
హ్యాపీ బర్త్డే అక్క.
హ్యాపీ బర్త్డే అక్క అని చెప్పు.
చెప్పు చెప్పరా.
చెప్పు.
ఈరోజు ఎవరు పుట్టినరోజు?
తర్వాత నాన్న గిఫ్ట్.
తలకాయ తలకాయ.
గిఫ్ట్స్ అన్నీ చూసి మొహం వెలిగిపోతుంది. ఇంకా అన్నీ ముందు పెట్టింది. ఎవరి గిఫ్ట్ ఫస్ట్ ఓపెన్ చేస్తుందో చూద్దాం.
చెల్లిచ్చు.
ఓపెన్.
ఫస్ట్ చెల్లి ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేస్తుందంట. చెల్లి ఏం గిఫ్ట్ ఇచ్చిందబ్బా? వావ్, జ్యువెలరీ బాక్స్ ఇచ్చింది. జ్యువెలరీ స్టోరేజ్ బాక్స్ తనే ఎప్పుడో అడిగింది, బర్త్డేకి కొనిస్తామని చెప్పామన్నమాట. నెక్స్ట్ క్లిప్ సరదాగా ఉంటుందని ప్యాక్ చేసాము. నెక్స్ట్ అమ్మమ్మ వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేస్తుంది. అందులో అన్ని పెన్సిల్స్, పౌచ్, ఎరేజర్స్, ఇంకా స్కెచెస్ చాలా ఉన్నాయి. ఇంకా చిన్న చిన్నవన్నీ అన్నీ తను అడిగినవే. బట్ బర్త్డే రోజు అవన్నీ చూసుకుంటే అదొక హ్యాపీనెస్ అనమాట. అందుకే ఇంకా బర్త్డే రోజు అలా ఇస్తే సంతోషంగా ఫీల్ అవుతుందని అన్నీ కొని అందులో బాక్స్లో పెట్టి ఇచ్చారు. వాటన్నిటిని చూసి చంద్రముఖి అయిపోయిందనమాట. ఇంకా
ఇంకోటి ఇంకోటి.
Erasers, Erasers.
erasers.
హనీతో పాటు మా బుడ్డిదానికి కూడా ఒక మంచి పెన్సిల్ బాక్స్ అయితే కొనిపెట్టారు అమ్మమ్మ వాళ్ళు. ఎవ్రీ ఇయర్ ఇంతే, తనకు కావాల్సినవన్నీ ముందే అమ్మమ్మ వాళ్ళకి చెప్పేస్తుంది అనమాట. మేము ఎక్కడున్నా సరే వాళ్ళు అవన్నీ కొని ప్యాక్ చేసి మరీ పంపిస్తారు. లాస్ట్ ఇయర్ కూడా ప్యాక్ చేసి కొరియర్లో పంపించారు తన కోసమని. బర్త్డే రోజు లేవగానే ఏదో ఒకటి ఇలా సర్ప్రైజ్గా ప్లాన్ చేస్తూ ఉంటామన్నమాట. 3 ఇయర్స్ తర్వాత మళ్ళీ అమ్మమ్మ వాళ్ళతో కలిసి బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం ఈ ఇయర్ స్పెషల్ అనమాట తనకి. ఇది వాళ్ళ నాన్న ఇచ్చిన గిఫ్ట్. బిస్కెట్స్ అనుకుని ఫస్ట్ వద్దంది.
అది బాగా తినాలని నాన్న నీకోసం తెప్పించారు.
ఈ బిస్కెట్ నాకు నచ్చదు.
నచ్చదా?
ఓపెన్ చేయి, అందులో వేరేవి కూడా ఉండుండొచ్చు.
ఏం బిస్కెట్?
నచ్చదు కాదు, గిఫ్ట్ ఇచ్చింది, గిఫ్ట్ ఇచ్చింది తీసుకోవాలి, పక్కన పెట్టేయకూడదు అలాగా.
ఒకటి నువ్వు తినకు, నీ బర్త్డే కాబట్టి తీసుకొచ్చి నోట్లో పెట్టు, నాన్నకి నోట్లో పెట్టు.
అది.
అందులోనే తనకి ఇష్టమైనవన్నీ ఉన్నాయి, ఆ విషయం తెలియదు. హెయిర్ బ్యాండ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. సో అవి కొన్నాము. డ్రాయింగ్స్ వేస్తుంది హనీ, సో దానికోసం oil pastels, sketch pens, crayon అన్నీ చిన్న చిన్న గిఫ్ట్సేనండి. పిల్లలకి మనం ఎంత కాస్ట్ పెట్టుకున్నా ఫైనల్గా వాళ్ళకి ఇష్టమైంది ఉంటేనే హ్యాపీగా ఉంటారు కదా, లేదంటే డల్ అయిపోతారు. సో వాళ్ళు అడిగింది ఇచ్చేస్తే ఇంకా హ్యాపీ అనమాట. అన్ని గిఫ్ట్స్ ఇచ్చాక కూడా అప్పుడే అయిపోయాయని ఫేస్ చూడండి ఎలా పెట్టిందో. సో ఇవే అనమాట మేము తనకి మేమందరం ఇచ్చిన గిఫ్ట్స్. వీటన్నిటితో పాటు ఒక స్పెషల్ గిఫ్ట్ కూడా ఉంది, అదేంటో చూతురు కానీ ఇప్పుడు. తనకి వాళ్ళ నానమ్మ వాళ్ళు సైకిల్ కొనిపెట్టారనమాట. ముందు వారంలో వచ్చారు, అప్పుడు సైకిల్ కొనిపెట్టించి వెళ్ళారు. ఆల్రెడీ తనకి సైకిల్ ఉంది కానీ పెద్దది కావాలంటే కొనిపెట్టారు. ఇంకా ఆ కోరిక కూడా తీరిపోయింది మా హనీకి అయితే. ఈ బర్త్డే మాత్రం హనీకి డబుల్ ధమాకా. ఇంకా now it's party time. Birthday పార్టీకి వచ్చిన పిల్లలకి పెట్టడానికి గులాబ్ జామ్ ఇంకా కేక్ చేసాము. రెగ్యులర్గా చేస్తూనే ఉంటాము. కేక్ ఇంకా గులాబ్ జామ్ చాలా బాగా వచ్చాయి. వీలైనంత వరకు ఇంట్లో ప్రిపేర్ చేద్దామని చేసాము. గులాబ్ జామ్ ఇన్స్టెంట్ మిక్స్తో తయారు చేసిందే, ప్రిపేర్ చేయడానికి చాలా ఈజీ అనమాట. ప్లేట్స్లోకి పాకం రావద్దని షుగర్ సిరప్లోంచి తీసి బయట ఉంచామన్నమాట. చూస్తేనే నోరూరిపోతుంది కదా, మీకు కూడా తినాలనిపిస్తుందా? సమోసా ఇంకా కార్న్ఫ్లెక్స్ బయట నుంచి ఆర్డర్ ఇచ్చి తెప్పించాము. ఏదో ఒకటి బయటది పెట్టకపోతే సాటిస్ఫాక్షన్ ఉండదండి పిల్లలకి, ఏదో ఒకటి బయటది ఉంటేనే హ్యాపీగా. బర్త్డే కేక్ వచ్చేసింది, పిల్లలందరూ ఇంకా కేక్ కటింగ్ వెయిటింగ్ అనమాట.
హ్యాపీ నువ్వు
అని ఫ్రెండ్ ఈ పాప పార్టీలో మొత్తం ఈ పాప బాగా సందడి చేసిందనమాట. ఫుల్ జోష్లో ఉంది, అందరికీ గ్యాంగ్ లీడరు.
ఏది ధాత్రి ఫేస్ బాగా తీయాలి.
ధాత్రినా రా, అట్ట వెళ్ళిపోతున్నావు రా.
అందరినీ తీస్తుంది కదా ఫొటోస్ వీడియోస్.
వీడియో తీస్తుంది రా.
స్మైల్. హాయ్ చెప్పండి అందరూ. అందరు వస్తున్నారులే. స్మైల్.
అందరూ నవ్వండి ఒకసారి. హ్యాపీ.
క్యాండిల్ వెలిగిస్తున్నారు. క్యాండిల్ సేఫ్గానే పెట్టాము, don't worry. Candle పెట్టినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఫోమ్ స్ప్రేస్ అసలు వాడకూడదు. వీడియోస్ చూసే ఉంటారు కదా, చాలా డేంజర్ అనమాట. కేక్ కటింగ్ అయితే అయిపోయింది. కేక్ కటింగ్ అయిపోయాక పిల్లలందరూ ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఉన్నారు వచ్చేవాళ్ళు. చిన్నపిల్లలు ఫస్ట్ వచ్చేసారు, వాళ్ళకి లేట్ అయిపోతుందని ఫస్ట్ కేక్ కటింగ్ అయితే చేసేసాం. ఇంకా తర్వాత కొద్దిసేపటికి పెద్ద పిల్లలు వచ్చి జాయిన్ అయ్యారు. డాడీ వాళ్ళతో ఫన్నీ గేమ్స్ ఆడిపించారనమాట. చాలా సరదాగా అనిపించింది. అందరూ బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలు చాలాసేపు స్పెండ్ చేశారు ఇక్కడే, సరదాగా గడిపారు అందరూ. 3 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇక్కడ బర్త్డే సెలబ్రేట్ చేసుకునే ఛాన్స్ వచ్చిందనమాట. అందరం అయితే సూపర్ హ్యాపీ అసలు. హాలిడేస్లో ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళతో ఆడుకుంటుంది కదా, సో అందరూ చాలా క్లోజ్ అనమాట. హనీ అయితే ఇంకా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది. సాంగ్స్ పెడితే పిల్లలు డ్యాన్సెస్ వేశారు. అందరం కూడా ఫుల్ ఎంజాయ్ చేసాము.
అందరు వెళ్ళిపోయాక మా బుడ్డిదానికి అప్పుడు హుషారు వచ్చిందనమాట. అప్పుడు స్టార్ట్ చేసింది డ్యాన్సులు. పిల్లలకి అసలు అలసటే ఉండదనుకుంటా, మేమైతే బాగా అలసిపోయాము. రేపటి నుంచి హనీకి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి, సో బిజీ అనమాట. ఇంకా ఇదండి మా హనీ birthdayvlog. అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Bye bye.